యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథం అరవై రెండవ అధ్యాయం పన్నెండవ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. పరిశుద్ధ ప్రజలనియు యెహోవా విమోచించిన వారనియు వారికి పేరు పెట్టబడును. యెరూషలేమా, ఆశింపతగిన దానవనియు విసర్జింపబడని పట్టణమనియు నీకు పేరు కలుగును. ఈరోజు యేసుప్రభు వారు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నారు. మనల్ని అన్ని కష్టాలు, వేదనల నుండి విమోచిస్తున్నారు. విమోచించిన వారు అని అందరూ చెప్పుకునేలా కూడా చేస్తున్నారు. మనం కష్టాలలో, వేదనలలో, అనారోగ్యాలలో కృంగిపోయి నిరాశలో కూరుకుపోయి ఉంటే ఈరోజు ఆయన అంటున్నారు, ఆశింపదగిన వారు అని. అంటే నిరాశను వదిలేసి ఆశ కలిగి ఉండండి, ఇక మీదట మీరు విసర్జింపబడిన వారు కాదు, ఎన్నిక అయిన వారు అని తెలుపుతున్నారు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. రూబెన్ గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉంటాడు. అతనికి ఒక్కతే కూతురు. చాలా గారాబంగా చూసుకుంటూ ఉంటాడు. ఎంత గారాబం చేసినా తను తన భార్య, కూతురు రోజు బైబిల్ చదువుతూ ప్రభువారికి ప్రార్థన చేస్తూ ఎంతో ప్రేమగా దేవుని యందు భయభక్తులతో పెంచుతూ ఉంటాడు. ఒకసారి అతనికి వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అవుతుంది. ముందు తను వెళ్ళి జాయిన్ అయ్యి ఇల్లు చూసుకుని అన్ని వసతులు చూసి మిమ్మల్ని తీసుకుని వెళ్తాను అని చెప్పి జాయిన్ అవ్వటానికి వెళ్తాడు. కూతురు ఎప్పుడూ తండ్రిని వదిలి ఉండటం అలవాట్లేదు. దాంతో తండ్రి కోసం, తండ్రి చూపే ప్రేమ కోసం ఎంతో తపించిపోసాగింది. అమ్మ ఎంత నచ్చ చెప్పినా ఆ అమ్మాయికి తండ్రి మీద దిగులుగా అన్నీ పోగొట్టుకున్న దానిలా నిస్సత్తువగా ఉండిపోయింది. ఇక రోజులు గడిచే కొద్దీ నాన్న రాకపోవడంతో, నాన్న వదిలేశాడా నన్ను, ఎందుకు రావడం లేదు, నాన్న కావాలి అంటూ ఏడుస్తూ ఉండగా బాగా జ్వరం వచ్చి ఆహారం తినకుండా బెంగతో కృంగిపోసాగింది. కూతురు పరిస్థితిని చూసి భయంతో అతని భార్య ఫోన్ చేయగా వెంటనే రూబెన్ ఆఫీస్కు సెలవు పెట్టి వచ్చేశాడు. తండ్రిని చూసిన కూతురు అంత బలహీనతలో కూడా వెయ్యి ఏనుగుల బలంతో ఒక్క పరుగులో తండ్రి దగ్గరికి పరిగెత్తి తండ్రిని హత్తుకుని నాన్న నాన్న అంటూ ఏడవసాగింది.
ఎందుకు నాన్న నన్ను వదిలేసి వెళ్ళిపోయావు? నన్ను ఇంకా ఎప్పుడూ విడిచిపెట్టి వెళ్ళకు, నువ్వు నన్ను వదిలేసావేమో అని బెంగతో చాలా భయపడ్డాను. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను నీతో వస్తాను అంటూ తండ్రిని విడవకుండా తండ్రితోనే ఉండిపోయింది. రూబెన్, అమ్మ ఇంక నిన్నెప్పుడూ విడిచి వెళ్ళను, మనకి ఇల్లు దొరికింది, అందరం కలిసి ఆనందంగా ఉందాం అని చెప్పగా, నాన్న అవి కొందాం ఇవి కొందాం అంటూ సంతోషంగా చెప్తున్న కూతుర్ని చూసి నీకేం కావాలన్నా కొందువు తల్లి అంటూ కూతుర్ని ముద్దు చేయసాగాడు. యెషయా గ్రంథం అరవయో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, నీ జనులందరూ నీతిమంతులై ఉందురు, నన్ను నేను మహిమపరచుకొనున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతంగా స్వతంత్రించుకొందురు. ఆయన జనులమైన మనమందరం ఆయన మహిమ నిమిత్తం ఆయన నాటిన కొమ్మగాను ఆయన చేతి పనిగాను ఉండి శాశ్వతంగా దేశమును స్వతంత్రించుకుంటాము అని వాగ్దానం ఇస్తున్నారు. ఆయన కొమ్మ నాటితే వాడిపోయే అవకాశమే లేదు. అది చిగురించి పచ్చగా పూలతో పండ్లతో ఫలిస్తుంది. ఏ రకంగానూ చిగురించని అహరోను చేతికర్రను ఒక్క రాత్రిలోగా చిగురింపజేసి పూలు పండ్లు కాసేలా చేశారు. ఆయన చేతి పని ఎంత అద్భుతంగా ఉంటుందో ఊహించండి. నోటి మాట అయినా ఇంతటి సర్వ సృష్టే ఇంత అందంగా ఉంటే ఆయన చేతి పని ఇంకెంత అందంగా ఉంటుంది. అంతేకాకుండా దేశాన్ని స్వతంత్రించుకుంటారు, అది కూడా శాశ్వతంగా అని చెప్తున్నారు. ఇక మనం విడవబడిన వారం కాదు. ప్రేమించి హత్తుకుని మనకు కావలసినవన్నీ ఇచ్చే తండ్రి ఆయన. మనం ఉపమానంలో తెలుసుకున్న ఆ చిన్న అమ్మాయి తండ్రి విడిచివేశాడేమో అని తండ్రి కోసం తప్పించిపోయింది. తండ్రి రాగానే అన్నీ మరిచిపోయి తండ్రిని హత్తుకుని అవి కొందాం ఇవి కొందాం అంటూ మురిసిపోసాగింది. మనం కూడా తండ్రి మనల్ని వదిలేశారు, విడిచివేశారు అని నిరాశలో కృంగిపోయి ఉండవచ్చు. కానీ ఈరోజు మన తండ్రి తన ప్రేమతో మనల్ని ఆదరిస్తున్నారు. ఇక మీదట మీరు విసర్జింపబడిన వారు కాదు, విమోచింపబడిన వారు అని సెలవిస్తున్నారు. మనం కూడా ఆ చిన్న అమ్మాయిలాగా తండ్రితో ఆనందంగా మనకు కావలసినవన్నీ పొందుకుంటూ ఆనందంగా ఉందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. తండ్రి, ఈరోజు మమ్మల్ని అందరినీ విమోచించి దేశంను స్వతంత్రించుకునేంతగా ఆశీర్వదిస్తున్నందుకు వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఎన్ని కష్టాలలో నిరీక్షణ లేక కృంగిపోయి ఉన్నారో ప్రభువ, వారందరి జీవితాల్లో ఈరోజే ఈ వాగ్దానాన్ని నెరవేర్చండి. మీకు సాక్షులుగా నిలవబెట్టండి, ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. ఎవరు ఎన్ని విధాలుగా యోబు మనసు మార్చాలని ప్రయత్నించినా యోబు మాత్రం దేవుని ఎడల అదే భక్తి విశ్వాసాలతో దేవుని ప్రార్థిస్తాడు. తనను చుట్టుముట్టిన కష్టాలను, తనను వేధిస్తున్న ఈ బాధలను తొలగించమని కన్నీటితో ప్రార్థిస్తాడు. యోబులోని భక్తి విశ్వాసాలు, అతని నిష్కల్మషమైన మనసును ఎరిగిన దేవుడు అతనిని ఆశీర్వదిస్తాడు. యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండింతలు అధికముగా దేవుడు అతనికి దయచేస్తాడు.